మండలంలో పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అఖిల భారత రైతు కూలీ సంఘం మండల కమిటీల ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ప్రధానంగా నిన్న రైతాంగ సమస్యలను పరిష్కరించాలని, అకాలంగా కురిసినటువంటి మోంతా తుఫాను వలన నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని ఆందోళన కార్యక్రమం చేస్తూ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో నిన్న పదమూడవ తారీఖు నాడు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని చేయటం జరిగింది. మేము ప్రధానంగా వ్యవసాయ పంటలను కాపాడాలని, రైతాంగానికి జరిగిన నష్టాన్ని పూడ్చాలని, మద్దతు ధర, గిట్టుబాటు ధర కోసం ఆందోళన చేస్తున్న క్రమంలో ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం, పోలీసులు జోక్యం చేసుకొని మా నాయకత్వంపై అక్రమంగా కేసు పెట్టారు. కేసుల్ని బేషరతుగా ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మదన్న వచ్చి ఉన్నారు. అదేవిధంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా కార్యదర్శి రాజేంద్ర ప్రసాద్ అన్న వచ్చి ఉన్నారు. రైతు కూలీ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి పోలిపంగు నాగయ్యలు వచ్చి ఉన్నారు. వీరు మాట్లాడతారు. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ను ఉద్దేశించి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఖమ్మం జిల్లా కార్యదర్శి రాజేంద్ర ప్రసాద్ అన్నని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రియమైన ప్రియమైన మీడియా మిత్రులకు, ఈరోజు రైతాంగం మీద, న్యూ డెమోక్రసీ కార్యకర్తల మీద నిన్న పోలీసు వాళ్ళు కేసులు పెట్టిన దాని గురించి ఇవాళ ప్రెస్ మీట్ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. రైతాంగం అరిగోసపడుతున్నటువంటి పరిస్థితి జిల్లాలో ఉన్నది. తుఫాను వల్ల చాలామంది రైతులు నష్టపోయి అల్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. పెట్టుబడి పెట్టిన తర్వాత అసలు అప్పులు తీరక ఆత్మహత్యల వైపు నెట్టబడుతున్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం కలెక్టర్ ఆఫీస్ ముందు ప్రశాంతంగా శాంతియుతంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంలో పోలీసుల అతి ఉత్సాహం వల్ల దీన్ని ప్రధానంగా మనం నష్టం జరిగింది.
అలా అరెస్టు చేయటం లేదా కేసులు పెట్టాలని బెదిరించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పటికీ కేసులు పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. రైతులు రైతు సమస్యల కోసం కొట్లాడినప్పుడు రైతులు వాళ్ళ ఆత్మ వాళ్ళ వైపు ఉన్నటువంటి నష్టాన్ని పరిపూర్తి చేసుకోవటానికి అధికారులని అడగటానికి వెళ్ళినప్పుడు కేసులు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా రైతాంగాన్ని పట్టించుకోవట్లేదు. రైతాంగం ఇబ్బంది పడుతున్నటువంటి అధికారులు వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. అంతకుముందు ముప్పై ముప్పై ఒకటో తారీఖు అన్ని గ్రామాలలో మండల కేంద్రాల్లో ప్రదర్శన చేసినాం. కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇచ్చినాం సమస్యలతో కూడినటివి. ఆ రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తే కనీసం సర్వే చేయడానికి సంబంధిత అధికారులు కానీ ఎవ్వరు కూడా రానటువంటి స్థితి నుంచి రైతులు నష్టపోతున్న క్రమంలో రైతాంగాన్ని ఆదుకోవాలని ధర్నా చేస్తున్న క్రమంలో కేసులు పెట్టారు. దాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఖమ్మం జిల్లా కమిటీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది.
ఇప్పుడు ఈ మీడియా సమావేశాన్ని ఉద్దేశించి పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ నాయకులు అవునూరి మదన్న మాట్లాడతారు.
మీడియా మిత్రులకు ముందుగా సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ ఖమ్మం జిల్లా కమిటీ తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తుఫాన్ తోటి రైతాంగం వేసినటువంటి పంటలన్నీ తీవ్రంగా దెబ్బతిన్నాయి. మొక్కజొన్న మొలకెత్తింది, వరిసేను నేలమట్టమైంది, పత్తి తీయటేందుకు అవకాశం లేకుండా గుడ్డి పత్తిగా మారిపోయింది. ఏదన్నా అరాకొరగా ఉన్నటువంటి పంటల్ని ఈరోజు రోడ్డు మీదకి తీసుకొస్తే ప్రభుత్వం కొనుగోలు లేకపోవటం మూలాన మధ్య దళారీల యొక్క దోపిడీ పెరిగిపోయి రైతుకు రావాల్సినటువంటి ఆర్థికం ఏదైతుందో రాకుండా తక్కువ ధరలకు అమ్ముకోవాల్సిన పరిస్థితికి నెట్టబడ్డారు. ఈ పరిస్థితిని మేము గత కొద్ది రోజుల నుంచి ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి వారి దృష్టికి తీసుకెళ్తున్నాం. అయ్యా ప్రభుత్వం నేతలారా, మంత్రులారా, ముఖ్యమంత్రి గారు, మా మా పంటలన్నీ దెబ్బతిన్నాయి, మమ్మల్ని ఆదుకోండి, కనీసం మేమెంత దెబ్బతిన్నామో ప్రభుత్వ అధికారులను పంపించి సర్వేలు చేపించండి అనేటువంటి చెప్పి మేము కోరాం. అంతే తప్ప ఈ ప్రభుత్వాన్ని మనులు అడగలే, మాణిక్యాలు అడగలే, లేదా వాళ్ళ మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులు, ముఖ్యమంత్రి పదవులు మాకేమి కావాలనేటువంటి చెప్పి మేము డిమాండ్ చేయలే. ఏమడిగాం? రైతులను ఆదుకోమని చెప్పి కోరాం. మరి ఇది నేరమా అనేటువంటి చెప్పి ఒకసారి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకమంతా ఆలోచించమని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా తడిసిపోయినటువంటి ఒక అన్ని రకాల పంటలు, దెబ్బతిన్న పంటలన్నింటినీ మద్దతు ధరల ప్రకారం కొనుగోలు చేయండి, గిట్టుబాటు ధరలు కల్పించండి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం కనీసం ఆలోచన చేయటం లేదు. ఈ స్థితిలో రైతుల తరపున అఖిల భారత రైతు కూలీ సంఘం వారం రోజుల నుంచి గ్రామాలల్లో ప్రచారం నిర్వహించి జరిగిన పంట నష్టాన్నంతా అంచనా వేసి వ్యక్తిగత దరఖాస్తులతోటి నిన్న ఖమ్మం కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మెమోరాండం ఇవ్వటం ఏంటం జరిగింది. ఈ సందర్భంగా రైతులు తమ ఆవేదనని వ్యక్తం చేశారు, తమ బాధని చెప్పుకున్నారు ప్రభుత్వ అధికారులకి. మరి ఇది ఎట్లా నేరం అవుతుంది? లోనకు పోయి కలెక్టర్ గారి దగ్గర కలిసి ప్రభుత్వ అధికారులు కలిసి రిప్రజెంట్ చేశారు. దీనికి ప్రభుత్వ నియమ నిబంధనలు ఉల్లంఘించారని లేదా ప్రభుత్వ ఆదేశాల్ని ధిక్కరించారని అమాయకులైనటువంటి రైతాంగం మీద, వారి తరపున పోరాడుతున్నటువంటి AIKMS నాయకత్వం మీద ఈ ప్రభుత్వం అక్రమ కేసుల్ని నమోదు చేశాది. ఇది చట్టవిరుద్ధం అని చెప్పి మేము భావిస్తున్నాం. ఇది అప్రజాస్వామికం అని చెప్పి మేము భావిస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం, గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ వైఖరిని అనుసరిస్తేనే రేవంత్ రెడ్డి గారు ఉద్యమాలు చేశారు. రైతుల తరపున రైతు భరోసా ఇస్తానని చెప్పి, రైతులకి పంట రుణాల్ని రద్దు చేస్తానని చెప్పి రకరకాల వాగ్దానాలు చేశారు. వాటన్నిటిని ఈరోజు ఏ ఒక్కదాన్ని కూడా అమలు చేసే స్థితిలో ఈ ప్రభుత్వం లేదు. లేనప్పుడు అప్పుడు మేమేం చేయాలి? కలెక్టర్ గారికి తీసుకెళ్ళి మా బాధనంతా చెప్పుకుంటేందుకు పోతే మా మీద కేసులు పెట్టారు. ఈ కేసుల్ని తక్షణమే ఉపసంహరించాలని, మేం ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ కేసులు పెట్టినటువంటి పద్ధతిని నిరసిస్తూ జిల్లా వ్యాప్తంగా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు వారం రోజుల పాటు అఖిల భారత రైతు కూలీ సంఘం తమ నిరసనని దిష్టి బొమ్మలు దగ్ధం చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టమని చెప్పి పిలుపునిస్తున్నాం. రైతాంగ సమస్యలు పో పరిష్కారం అంతే పరిష్కరించేంత వరకు ఖచ్చితంగా కేసులకి వెనక్కి తగ్గి లేదా వీటితోటి మేము ఉద్యమాల్ని రద్దు చేసుకోం. ఖచ్చితంగా రైతు తరఫున ఆ సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడతాం. గిట్టుబాటు ధరలు కావాలి, మద్దతు ధరలు కావాలి. అట్లాగే తుఫాన్ తోటి నష్టపోయినటువంటి రైతుల్ని సర్వేలు నిర్వహించి రైతుకు తగిన విధంగా నష్టపరిహారం చెల్లించేంత వరకు మా ఉద్యమ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ సమస్యలు పరిష్కరించకుండా ఉద్యమాలతోటి నిర్బంధాలతోటి వెనక్కి కొట్టొచ్చు అనుకుంటే మాత్రం ఈ జిల్లాలో ఉండేటువంటి రాజకీయ పార్టీల్ని, రైతు సంఘాలని, విద్యార్థుల్ని, మేధావుల్ని, అన్ని వర్గాల ప్రజానీకాన్ని కలుపుకొని ఉద్యమాన్ని రేపు రానున్న కాలంలో తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ, మేము తీసుకున్న ఈ కార్యక్రమంలో ప్రజానీకం రాజకీయాలకు అతీతంగా వీటిని పెట్టినటువంటి కేసుల్ని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము నిర్వహించేటువంటి మా ఉద్యమ కార్యక్రమానికి మద్దతు తెలియజేయాల్సిందిగా పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కామ్రేడ్స్ అందరికీ ముందుగా విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న కాలంలో రైతాంగ ఉద్యమాల్ని ఈ జిల్లాలో బలోపేతం చేస్తాం. ఖచ్చితంగా ఈ పాలకుల రైతు వ్యతిరేకమైనటువంటి వైఖరిని నిరసిస్తాం. అట్లాగే కేంద్ర ప్రభుత్వమైన మోడీ ప్రభుత్వం సీసీఐ కొనుగోలులో గత పోయిన సంవత్సరం ఎకరానికి పదమూడు క్వింటాలు కొనుగోలు చేస్తానన్నది ఈసారి ఏడు క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తాననేటువంటిది అంటున్నది. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని చేపట్టాయి. రైతు మీద కత్తిగట్టి రైతుల మీద రొమ్ములొడ్డినటువంటి వాడు ఏ పాలకులు కూడా చరిత్రలో నిలబడలేదు. వాళ్ళంతా చరిత్ర కాలగర్భంలో కలిసిపోయారు. ఈనాటి మతోన్మాద బీజేపీ ప్రభుత్వానికి, ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుంది, అది తథ్యం అని చెప్పి ప్రకటిస్తున్నాం. ఇప్పటికైనా బాధ్యతాయుతంగా రాష్ట్ర ప్రభుత్వం రైతులు ఎలా వ్యవహరించాలని చెప్పి కోరుతున్నాం.
నాగన్న, రైతు కూలీ సంఘం జిల్లా సహాయక నాగన్న.
మాట్లాడతా మాట్లాడతా.
మీడియా మిత్రులకి AIKMS జిల్లా సహాయ కార్యదర్శిగా, ఖమ్మం జిల్లా సహాయ కార్యదర్శిగా, రైతే దేశానికి ఎన్నెముక అంటున్న ప్రభుత్వాలు ఇవాళ రైతు నడ్డి ఎరగొట్టే పరిస్థితి వస్తుంది. మోంతా తుఫాను వల్ల అనేక పంటలు, మొక్కజొన్న కావచ్చు, పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, వరి కావచ్చు, అన్నీ తుఫాను వల్ల కింద పడిపోయి తడిసిన పత్తుల్ని అవి రైతుకు అనేకమైన నష్టాన్ని కలిగించింది. ఆ నష్టాన్ని ప్రభుత్వానికి, అయ్యా మాకు ఇట్లా నష్టం జరిగింది, మా చేలు వచ్చి మీరు పరిశీలన చేసి అని ఎన్నోసార్లు మెమోరాన్ని ఇచ్చినాం జిల్లా కలెక్టరేట్కి, మండలంలో. అదేవిధంగా ఇచ్చినా కానీ వాళ్ళు వచ్చి సర్వే చేయలేదు. సర్వే చేయకపోగా మళ్ళీ కలెక్టరేట్లో మనం ధర్నా చేస్తే రైతుల మీద రైతే రాజని చెప్పే విధానాన్ని తీసుకోకుండా రైతులు మమ్మల్ని దౌర్జన్యంగా మా కలెక్టర్ ఆఫీసులకు వస్తారా అనే ఉద్దేశంతో పోలీసులు అక్రమ కేసులు పెట్టి మా సిపిఐఎంఎల్ నాయకుల్ని, అదేవిధంగా AIKMS నాయకుల్ని అరెస్టు చేసి కేసులు పెట్టే పరిస్థితిని మేము AIKMS జిల్లా వ్యాప్తంగా తీవ్రంగా ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
షబీర్
షబీర్ మాట్లాడతావా? కామ్రేడ్స్, ఈ మీడియా సమావేశానికి సహకరించినందుకు మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్న మొదట మాట్లాడినట్టుగా బేషరతుగా కేసులను ఉపసంహరించుకోవాలి, ఎత్తివేయాలి ప్రధాన డిమాండ్. రైతాంగం పట్టినటువంటి కష్టాలలో ప్రభుత్వం పాల్పంచుకోకపోవటంతో పాటు ఇంకా వాళ్ళని తీవ్ర సంక్షోభంలోకి కూరుకుపోయే విధంగా ఈ ప్రభుత్వాలు చూస్తూ ఉన్నాయి. ప్రధానంగా రైతులు మనకి మోంతా తుఫాన్ వచ్చి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారులు కానీ వ్యవసాయ అధికారులు కానీ ఏఈఓలు కానీ లేదా ప్రభుత్వ అధికారులు కానీ గ్రామాలలోకి వెళ్ళి గ్రామాలలో పంటలను పరిశీలన చేయమని చెప్పేసి వారం పది రోజుల నుంచి మేము ఏకైక డిమాండ్తోని ఆందోళన కార్యక్రమాలు కొనసాగించాము. అందులో కార్యక్రమంలో భాగంగానే ఎంఆర్ఓ ఆఫీసులకి మెమోరాండాలు ఇచ్చాం, ఎంఆర్ఓ గారులకి, తర్వాత కలెక్టర్ గారులకు కూడా వినతి పత్రాలు ఇచ్చాం. ఆ తర్వాత ఈ కార్యక్రమం ముందే ఉంటుందని చెప్పేసి ఒక కరపత్రంతో విస్తృతంగా జిల్లాలో ప్రచారం కూడా చేసుకున్నాం.
హలో హలో
దానికంటే ముందస్తుగా వ్యక్తిగత దరఖాస్తులు కూడా రైతుల నుంచి తీసుకోవడం జరిగింది.
అవునండి. నమస్తే, చెప్పండి సార్. నేనా ఖమ్మం.
సరేనండి, కొంచెం నేను మీటింగ్లో ఉన్నా సదస్సులో, అది అయిపోయిన తర్వాత సాయంత్రం కల్లా వస్తా సార్. సాయంత్రం నాలుగైదు గంటలకు అట్లా వస్తా సార్. చెప్పండి సిఐ గారు నెంబర్ చెప్పండి సార్. కేసులు రికార్డ్ అయినాయా సార్? పత్రికలలో వచ్చినాయిగా. సో అంటే అయినాయి అంటేనేమో అందరం ఒకసారి వచ్చి సార్తో మాట్లాడి ఎవరెవరి మీద అని చెప్తే దాన్ని బట్టి మరి స్టేషన్ బెయిల్ ఇస్తారా ఏంటిది అనేది తెలుసుకొని. కేసులు రికార్డ్ అయినాయి అంటే ఎవరెవరి మీద అయినాయో చెప్తే వాళ్ళందరినీ తీసుకొని ఒకసారి వచ్చి సార్ని కలుద్దామని. ఓకే ఓకే అండి.
ఓకే కామ్రేడ్స్, ఈ మీడియా సమావేశాన్ని మనం ముగించుకుందాం.